Welcome to Tarot Divine Messages. Dear viewers, money కోసం కొంతమంది ఏంటంటే చేతులు మార్చుకొని మీరు చేస్తున్న పనిని కానీ మీ ఫ్యామిలీని కానీ అవకాశంగా తీసుకొని మిమ్మల్ని వెనక్కి లాగుదాం అనుకున్నారంట. కానీ కుదరట్లేదు, కుదరలేదు వాళ్ళకి. ఆ విషయంలో ఏంజిల్ మీకు ఏం చెప్దాం అనుకుంటుంది, ఏంజిల్ మిమ్మల్ని ఎలా ప్రొటెక్ట్ చేసింది, అండ్ భవిష్యత్తులో మీరు ఇబ్బంది పడకుండా ఏంజిల్ మీకు ఇచ్చే సజెషన్స్ ఏంటి, మీ చుట్టూ ఏం జరుగుతుంది, మీ వెనక ఎవరు మేము జలస్తో ఉన్నారు, వాళ్ళు ఎలాంటి పనులు చేస్తున్నారు అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మూడు పైల్స్లో ఒక పైల్ని చూస్ చేసుకోండి. ఆల్రెడీ మీకంటే జలస్ ఉన్న పర్సన్స్ వీళ్ళు అని మీ మీకు పక్కగా తెలిస్తే వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు అనేది మీకు తెలుస్తుంది ఈ వీడియో ద్వారా. ఓకేనా? G double zero double four. లేదు మీకు తెలియలేదు, ఎవరో జనరల్గా చూస్తాను నేను అని అనుకుంటే మూడు పైల్స్లో ఒక పైల్ చూస్ చేసుకోండి. ఆల్రెడీ తెలుసుంటే అది ఒక ఒక పైల్ మీద వాళ్ళని చూడండి, ఇంకో పైల్ మీద ఏంజిల్ మెసేజ్ చూడండి. లేదా ముగ్గురు ఉన్నారు, ముగ్గురికి మేమంటే పడదు, వాళ్ళు ముగ్గురు ఇలాంటి పనులు చేస్తున్నారని నాకు డౌట్గా ఉంది అంటే మూడు చూడండి. ఓకేనా? మీ ఇంట్యూషన్ అనేది మీకు ఎలా అనేది గైడ్ చేస్తే అలా చూడండి. ఫస్ట్ పైల్ వన్ అనేది చూద్దాం. మన వ్యూయర్స్ని ఎందుకు అవకాశంగా తీసుకుంటున్నారు, ఎందుకు ఇవన్నీ మన వ్యూయర్స్ వెనకాల చేస్తున్నారు, ప్లీజ్ చెప్పండి ఏంజిల్. మీరు నిలబడ్డారండి, వాళ్ళది మీది రూట్ ఒకటి కాదు. అంటే మీరు చేస్తున్నది కరెక్ట్ పని అయినప్పుడు మీ అవతల వాళ్ళు ఉన్నది ఆపోజిషన్. మీరు గుడ్ గుడ్ ఎనర్జీస్తో చేస్తుంటే వాళ్ళు డార్క్ ఎనర్జీస్తో చేసేవాళ్ళు అనమాట. సో వాళ్ళు మిమ్మల్ని కాంపిటీషన్గా తీసుకుంటున్నారంట, మీరు వాళ్ళకి పోటీ అని అనుకుంటున్నారంట. ఎందుకంటే మీరు ఇప్పుడు సన్లా ఉన్నారు, బ్రైట్గా ఉన్నారు, మీరు చేసే పనిలో నిలబడ్డారు మీరు. దానివల్ల ఏంటంటే అది డివైన్గా కావచ్చు, అండ్ మీరు చేస్తున్న పని ఏదో ఒక మంచి పని చేస్తున్నారు, అది మీ ఫ్యామిలీకి ఉపయోగపడే పని అండ్ మీ వల్ల ఇంకొకరికి ఉపయోగపడే పని. అది వాళ్ళకి నచ్చట్లేదు, వాళ్ళు ఇంకో డైరెక్షన్లో వెళ్తున్నారు. అంటే వాళ్ళు దానికి రివర్స్ చేస్తున్నారు ఆ పనిని, లేదా మీ దారిని రివర్స్ చేయాలని చూస్తున్నారు. ఓకేనా? ఎవరు వాళ్ళు? మీ దారిని, మీకు దారి లేకుండా ఒక మేల్ ఒక మేల్ పర్సన్ అండి, కన్ఫామ్గా యంగ్ మేల్ పర్సనే, మీ దారిని మీకు దారి లేకుండా వెనక్కి తిరిగి చూసేలా చేద్దామని అనుకుంటున్నారంట. కానీ అది జరగట్లేదు. మీ దారిని వెనక్కి తిరిగి చూసేలా చేయడానికి వాళ్ళకి అవ్వట్లేదు. మీ దారి వాళ్ళకి కనిపించట్లేదు, రివర్స్లో రివర్స్లో ఉంది. దారిని వెనక్కి తిరిగి చూసేలా చేయటం, మీ దారిని వాళ్ళు వెనక్కి తిరిగి చూసేలా చేయలేకపోతున్నారు. కన్ఫర్మేషన్.
వాళ్ళ పాస్ట్ మీకు ఏదో చేయాలని, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని పాస్ట్లో వాళ్ళందరూ డబ్బులు పోగొట్టుకున్నారండి చాలామంది. మీకు ఉద్యోగం లేకుండా చేసేయాలని ఉద్యోగం పోగొట్టుకున్న వాళ్ళు, డబ్బులు లేకుండా చేద్దామని డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళే వాళ్ళు. లేదా ఇండైరెక్ట్గా మీ వల్ల మీకు వల్ల ప్రమోషన్ రావట్లేదనో, లేదా మీ వల్ల వాళ్ళకు ఉద్యోగం రావట్లేదనో ఇండైరెక్ట్గా మీరు ఇన్ఫ్లుయెన్స్ చేసో, మీరు ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా మీ పనే మీరు చేసుకుంటుంటే మీరు బాగుపడిపోతున్నారని జలస్తోనే చేసిన వాళ్ళండి వాళ్ళు. మీ వల్ల అయితే వాళ్ళు ఖచ్చితంగా డబ్బులు పోయినాయి. త్రీ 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 వాళ్ళ సెలబ్రేషన్ కూడా పోయిందంట. అంటే ఇంకా వాళ్ళు బతకడం అనేది మర్చిపోయారు. ఇంకా ప్రస్తుతం ఏంటంటే మీ డబ్బులు పోగొట్టాలని చూస్తున్నారు. అంకే అదే జలస్తూ నడుస్తున్నారు వాళ్ళు. ఇంకా ఫ్యూచర్లో చూస్తూనే ఉంటారంట. మీ జాబ్ని, మీరు చేస్తున్న పనిని వాళ్ళు తీసుకోలేరు వెనక్కి, చూస్తూనే ఉంటారు అంతే. అలా చూడటమే వాళ్ళ పని. ఈ విషయంలో ఏంజిల్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది? ఏంజిల్ చెప్పండి, ఏంజిల్ మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? Within the next few months మీరు దేని గురించైనా వెయిట్ చేస్తుంటే, ఏదైనా రావాల్సిన మనీ గురించి కానీ, కోర్టు కేసు గురించి కానీ, ఎప్పుడు గెలుస్తుంది ఏంటని ఆలోచిస్తుంటే within the few months ఖచ్చితంగా గెలుస్తుంది అని చెప్తున్నారండి. ఖచ్చితంగా తెలుస్తుంది, క్లారిటీ వస్తుంది. మీరు చేస్తున్న పనిలో న్యాయం ఉంటే ఖచ్చితంగా మీరే గెలుస్తారు. అండ్ ఇదంతా మీ దాకా వచ్చిందంటే మీరు న్యాయంగానే బతుకుతున్నారని అర్థం. సో గెలుపు ఖచ్చితం అని చెప్తున్నారండి. మీ ఇంట్యూషన్ని ఫాలో అవ్వండి, మీ ఇంట్యూషన్ మీకు గైడ్ చేస్తుందని చెప్తున్నారండి. మీకు తెలిసిపోతుందంటే ఎప్పుడు ఏం డిసిషన్స్ తీసుకోవాలి, ఎప్పుడు ఏ రూట్లో వెళ్ళాలి, ఇలా చేస్తే ఏమవుతుంది అని మీకు తెలిసిపోతుందంట. ఆ ఇంట్యూషన్, ఆ యొక్క థాట్ అనేది మీ ఏంజల్ మీకు ఆ టైంకి ఇస్తుందంట. ఫోర్ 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 స్టెబిలిటీ పరంగా, మనీ పరంగా, సొంత ఇల్లు కట్టుకోవాలని ఆలోచించే వాళ్ళు, లేదా ఏదైనా పొలం స్థలం కొనుక్కొని ఆలోచించే వాళ్ళు, ఇంటికి సంబంధించింది. ఇప్పుడు ప్రజెంట్ మీరు ఏదో విషయంలో లేదు అనుకొని చెయ్యాలి అనుకుంటున్న విషయంలో మీ ఏంజల్ మీకు within the next few మంత్స్లో ఎవరైనా ఇల్లు కట్టాలని కానీ కొనాలని కానీ ఆలోచిస్తుంటే పక్కగా క్లారిటీ వస్తుందంట. తీసుకునే ఛాన్సెస్ నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నాయి. ఓకేనా? మీ ఇంట్యూషన్ మిమ్మల్ని గైడ్ చేస్తుందండి. ఓకేనా? మీ నేమ్ని కామెంట్ చేయండి, ఎనర్జీస్ని క్లెయిమ్ చేసుకోండి. ఇప్పుడు పైల్ టూ చూస్ చేసుకున్న వాళ్ళ ఎనర్జీస్ అనేవి ఎలా ఉన్నాయో చూద్దాం. మన కలెక్టివ్ని వెనకాలకి లాగదామని చెప్పి లాగలేకపోయిన వాళ్ళు ఎవరు, ఎందుకు అలా చేస్తున్నారు? మీరు ఎక్కువగా మాట్లాడతారంటండి, చాలా ముక్కుసూటిగా మాట్లాడతారు, పట్టమని కొట్టినట్టు. అది వాళ్ళకి నచ్చట్లేదంట. మీరు మాట్లాడినప్పుడు వాళ్ళకి ఏదో అంటే మీరు చెప్పింది ఏదైతే ఉందో దానివల్ల బాధితులు అనమాట వాళ్ళు. బిగినింగ్ మీరు మా మీరు చేసే పనిని ఆపడానికి ఒక ఏదో బిగినింగ్ అంటే కానీ కుదరట్లేదు. అంటే ఎక్కువగా పైల్ టూ చూస్ చేసుకున్న వాళ్ళు ఏదో మాట్లాడుతూ ఉంటారండి. అది న్యూస్ రీడింగ్ కావచ్చు, లేదా ఏదైనా చేస్తున్న పని కావచ్చు, లేదా ఇన్సూరెన్సెస్ అవి అమ్మడం కావచ్చు, బైక్ దగ్గర కమ్యూనికేట్ చేయడం, sales business, yes sales marketing సంబంధించిన వాళ్ళు ఎక్కువగా ఉంటారు. లేదంటే వాళ్ళు టీచింగ్ కూడా చేస్తూ ఉండొచ్చు. ఆ మాట్లాడుతున్న పని వల్ల వాళ్ళకి నచ్చలేదు ఆ పని, అది మన ప్రాబ్లం కాదు కదా. సో మీకు ఇటు పెట్టుబడి లాభాలు రాకుండా చేద్దామని, క్రియేట్ చేద్దామని అనుకున్నారంట. డబ్బుల విషయమే, సారీ డబ్బుల విషయమే అనుకున్నారు కానీ జరగలేదంటండి. వాళ్ళ పాస్ట్లో ఎలా ఉన్నారంటే వాళ్ళకి మీ వల్ల అవకాశం మిస్ అయింది, ఏదో జాబ్ అవకాశమో ఏదో వాళ్ళకి రావాల్సింది మీకు వచ్చి ఉండొచ్చు, లేదా వాళ్ళకంటే వాళ్ళే తో తోటిగా ఉన్నా కూడా వాళ్ళకంటే మీకు మంచి పేరు, మీకు మర్యాద, ఇద్దరు నుంచున్నప్పుడు వాళ్ళిద్దరిలో మీకు మర్యాద ఎక్కువ ఉండడం, సో ఆ విధంగా మీకు పేరు రావడం కూడా చూడలేకపోయారు. ఎస్, మీ పేరుని, మంచి పేరుని పది మంది అనుకోవడం చూడలేకపోయారు. ప్రజెంట్ వాళ్ళు సెలబ్రేషన్లో లేరు, ఏడుస్తున్నారు మీకు పడి. మీరు సెలబ్రేషన్లో ఉండడం చూసి వాళ్ళు సెలబ్రేషన్లో లేరు. ఫ్యూచర్లో వాళ్ళు చేయాలనుకుంది ఏదైతే మీ వెనకాల డైరెక్ట్గా మిమ్మల్ని ఏం చేయలేక మీ వెనకాల డార్క్ ఎనర్జీస్తో వర్క్ చేసే అవకాశాలు కనిపిస్తుంది, కానీ అది జరగదు. సో పైల్ టూ చూస్ చేసుకున్న వాళ్ళు ఏంటంటే మీ పర్సనల్ థింగ్స్ ఏమైనా ఉంటే కొంచెం సేఫ్గా ఉంచుకోండి. కొత్త వాళ్ళు వాళ్ళు ఫోన్స్ అవి చేసినప్పుడు ఎక్కువగా ఫోన్లో మాట్లాడొద్దు. ఒకటి రెండు సార్లు అయితే మీకు తెలిసిపోతుంది. ఒకవేళ ఫోన్లో మాట్లాడితే ఫోన్కి ముందు ఫోన్కి తర్వాత మీకు ఏదైనా ఎనర్జీ చేంజెస్ వచ్చినా మీకు హెల్త్ అనేది డిస్టర్బ్గా కొంచెం చిరాగ్గా అనిపించినా అలాంటి వాళ్ళని మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. ఎక్కువసేపు వాళ్ళ వల్ల ఒక పర్సన్ కానీ ఒక మనిషి కానీ ఒక కాల్ కానీ వచ్చినప్పుడు ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత కూడా మీకు ఏదైనా ఇంట్లో డిస్టర్బెన్సెస్ కానీ మీ దగ్గర డిస్టర్బెన్సెస్ కానీ వస్తే వాళ్ళు మీ మీద ఫుల్గా జలస్తో ఉన్నారు, వాళ్ళు మీకు పడి ఏడుస్తున్నారు అని ఇండైరెక్ట్గా అర్థమండి. అలాగే కొంతమంది డార్క్ ఎనర్జీస్తో కూడా చేస్తూ ఉంటారు ఈ మధ్యలో, ఓకేనా? కాబట్టి చూసుకోండి. అండ్ ఫోన్లో కూడా కాన్ఫరెన్స్లో ఉన్నాయా లేదని యాప్స్ కూడా ఉంటాయి. సో అవన్నీ అవన్నీ వేస్ట్ కానండి, మీరు చూసుకోండి అంతే. మీ ఎనర్జీ మీకు చెప్పేస్తుంది, మనం మనకు అర్థమైపోద్ది అనమాట అవతల వాళ్ళు ఏంటి ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు అని. మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ ఎనర్జీస్ని చెప్పమని ఏంజల్స్ని అడగండి. వీళ్ళు నాకు మంచి వాళ్ళైనా చెప్పే ఏంజల్ అంటే ఏదో ఒక మాట రూపంలో మాట జారు ఖచ్చితంగా వాళ్ళు చెప్పేస్తారు వాళ్ళు ఏంటనేది, ఏదో రకంగా మీకు అర్థమయ్యేలా చేసేస్తుంది, ఓకేనా? Let go, మీరు దేని గురించి ఆలోచించొద్దు, it's up to you. ఒకవేళ మీరు నిర్ణయం తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా చేయాలి, అందులోనే ఉండాలి అని అనుకుంటే సరే నీ ఇష్టం. ఏంజల్ మాత్రం మీతోనే ఉంటుందంట, మిమ్మల్ని గైడ్ చేస్తుందంట. మీరు చేసే పని ఏదైనా సరే. దీనికంటే బెటర్ జాబ్ వస్తే మూవ్ అవ్వండి, వేరే ప్లేస్లో మీకు ఇంకా మంచి జరుగుద్దని కన్ఫామ్గా మీరు తెలిస్తే మూవ్ అయిపోండి. లేదు మీరు ఇక్కడే ఉంటాను, అదే జాబ్ చేస్తాను, అక్కడే ఉంటాను అంటేనే it's okay. Angels మిమ్మల్ని చూస్తూ ఉంటారు, గైడ్ చేస్తూ ఉంటారు అని చెప్తున్నారండి, ఓకేనా? మీ నేమ్ని కామెంట్ చేయండి, బ్లెస్సింగ్స్ని క్లెయిమ్ చేసుకోండి. ఇప్పుడు మీకు ఏదైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే ఖచ్చితంగా నాకు వాట్సాప్ చేయండి, సరేనా? మీ నేము అలాగే మీ ప్రశ్న, మీకు సొంతంగా ఫ్యామిలీ గురించి కానీ లేదైనా ఏదైనా డౌట్ ఉన్నా కూడా క్లియర్ చేసుకోవాలనుకుంటే కూడా చేయండి, ఓకేనా? ప్రైస్ డీటెయిల్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఉన్నాయండి. ఆ క్వశ్చన్స్ కాకుండా మీకు వేరే క్వశ్చన్స్ అయినా కూడా నేను చెప్తాను, డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. పైల్ త్రీ చూస్ చేసుకునే వాళ్ళ ఎనర్జీస్ చూద్దాం. రూట్ లేదండి ఎవరికో, మీ విషయంలో రూట్ లేదు, క్లారిటీ లేదు, అన్ప్రిడిక్టబుల్, ఏం చేయాలో తెలియట్లేదు వాళ్ళకి. వాళ్ళు చేసిన డైరెక్ట్గా కూడా ఇండైరెక్ట్గా కూడా ఏది ఫలించలేదు, ఏమీ లేదు అక్కడ, శూన్యం. వాళ్ళు మీ లైఫ్లో ఏం చేయలేరు. మిమ్మల్ని లేకుండా చేసి మిమ్మల్ని నేర్పిద్దాం అనుకున్నారు, టవర్ మూమెంట్ తెద్దాం అనుకున్నారు, కానీ అది జరగలేదు. వాళ్ళు చేసిన పని అంతా శూన్యమే, ఓకేనా?
మీ విషయంలో పైల్ త్రీ చూస్ చేసుకున్న విషయంలో కొంతమంది జలస్తో ఏంటంటే డార్క్ ఎనర్జీస్తో వర్క్ చేస్తున్నారంటండి. కానీ అది డివైన్ మీ దగ్గర రానివ్వట్లేదు, కట్ చేసేసారు. కాబట్టి అది వాళ్ళకే రివర్స్ అయిపోయిందండి. అందుకే ఆ జలస్తో ఏంటంటే వాళ్ళు పోగొట్టుకున్నారు, వాళ్ళకి రూట్ లేదు ఇప్పుడు. సో అడ్డంగా దొరికిపోవటమో లేదా చేసింది రివర్స్ అయ్యి వాళ్ళకే కొట్టడమో ఏదో జరిగింది. అండ్ మీకు ఒంట్లో బాగోకుండా చేయాలనుకున్నారు, కానీ వాళ్ళు హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. పాస్ట్లో వాళ్ళు ప్రజెంట్ అయితే మనీ కోసం చూస్తున్నారు, కానీ వారు అనుకున్న మనీ వాళ్ళకి రావట్లేదు. కానీ మీరు మాత్రం మీ పని చేసుకుంటూ వెళ్తున్నారు కదా, ఆ జలస్తో వాళ్ళు ఇదంతా చేస్తున్నారంట, మీ వెనక కుట్రలు చేస్తున్నారంట. భవిష్యత్తులో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ కర్మలు అనుభవిస్తారు. ఇదే కంటిన్యూ చేస్తే మీ జోలికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ కర్మలు అనుభవిస్తారు. సో మీరు అసలు దేంట్లోనే వరి అవ్వాల్సిన అవసరం లేదు, మీ పని మీరు చేసుకుంటే వెళ్ళిపోండి అని ఏంజిల్ చెప్తున్నారండి. అండ్ చెప్పండి ఏంజిల్, మన కలెక్టివ్కి పైల్ త్రీ చేసేసుకున్న కలెక్టివ్కి మీరు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు, ప్లీజ్ చెప్పండి. మీకు లైఫ్లో చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయంట. ఇప్పుడు ఎవరైనా జాబ్ లేదు కానీ జాబ్ లేదని కానీ one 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 new beginning లేదని కానీ, అంటే ఏదైనా బిజినెస్ కానీ ఏదైనా ఇల్లు కట్టుకుందాం కానీ అనుకున్నప్పుడు దాంట్లో ఎలాగా ముందుకు వెళ్ళట్లేదే అని అనుకుంటే అసలు బాధపడద్దు, మీకు అవకాశాలు అనేవి చాలా ఉన్నాయి అని చెప్తున్నారండి. అండ్ టేక్ యాక్షన్, మీరు ఎక్కడ ఆగొద్దు, మీరు చేస్తున్న పనిని కంటిన్యూ చేయండి. ఏదైనా అవకాశం వచ్చినప్పుడు వెంటనే వినియోగించుకోండి, యాక్షన్ తీసుకోండి, రిజల్ట్ అనేది దేవుడికి వదిలేయండి. ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. ఏదైనా కాల్ వచ్చిందా ఓకే మాట్లాడండి, కానీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు, యాక్షన్ అయితే తీసేసుకోండి వెంటనే అని చెప్తున్నారండి. ఓకేనా? పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నాకు డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. Thank you for watching.